తెలుగుదేశం పార్టీలో కొంతమంది కీలక నేతలు ఎంత అలా రగిలిపోతున్నారు అంటే, పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత పెరిగితే ఏమాత్రం సహించలేకపోతున్నారు. అలాంటి వాళ్ళని రాజకీయ పొద్దు తిరుగుడు పువ్వులతో పోల్చారు. ఇప్పుడు పొద్దు తిరుగుడు పువ్వులు చూడండి, సన్సెట్ ఎటుంటే అటు తిరుగుతూ ఉంటాయి అనేది. ఇప్పుడు తాజాగా మంత్రి పయ్యావుల కేశవ్ ఆ తరహా వ్యాఖ్యలే చేశారు. మన వాళ్ళకే ముందుగా పనులు చేయండి, ఎవరైనా పనుల కోసం వస్తే అంతే తప్ప ఈ రాజకీయ పొద్దు తిరుగుళ్ళు ఉన్నారు వాళ్ళకి పనులు చేయొద్దు, ముందు మన వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వండి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారట తాజాగా ఇటీవల మినీ మహానాడులో. ఇప్పుడు ఇవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పొద్దు తిరుగుడు పూల గురించి అందరికీ తెలుసు కదా, సూర్యుడు ఎటుంటే అవి అటువైపు తిరుగుతాయి. అలాగే అధికారంలోకి వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అటువైపు తిరిగే నాయకులు కొందరు వస్తుంటారు. ఈ రాజకీయ రాజకీయ పొద్దుతిరుగుడు పువ్వుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వేదిక మీద ఉన్న మేము మాట్లాడాలో, మేము అలాగే మండలాల్లో ఉన్న నాయకులు కూడా రాజకీయ పొద్దుతిరుగుడు పువ్వుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారు వస్తే రాని, క్యూలో నిలబడి ముందు మన కోసం అంగీలు చించుకున్న వాళ్ళు, మన కోసం కట్టెలు పట్టుకున్న వాళ్ళకి పనులు చేద్దాం, ఆ తర్వాత వారికి కూడా చేద్దాం. ఇది రాజకీయంగా మనందరికీ శిలాశాసనం లాగా తలలో ఉండాలి అంటూ పయ్యావుల కేశవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే అందరికీ అందరినీ ప్రిపేర్ చేస్తున్నారు ఆయన. మన వాళ్ళు ఎవరో, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసుకోండి ముందు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల స్థాయి నుంచి మంత్రుల స్థాయి వరకు కూడా. దాన్ని బట్టి ఎవరికి ముందు పనులు చేయాలో, ఎవరు ముందు వరుస ఎవరు వెనక వరుస అనేది ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా ఒక పెద్ద సంకేతం ఇచ్చారని చెప్పాలి.